Please subscribe our YouTube channel.
ఇప్పుడు మనం ఎంట్రన్సీలో ఉన్నాం. ఈ గుడి పేరు వచ్చేసి శ్రీ సిద్ధలింగేశ్వర స్వామి దేవస్థానం. కానీ ఎక్కువగా అందరూ నామాలగుండు అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉంది, ఏంటంటే ప్రతి శివరాత్రికి ఉత్సవాలు జరుగుతాయి. అసలు జనాలు విపరీతంగా ఉంటారు ఇక్కడ. మీరు కూడా తప్పకుండా చూడండి, మంచి ప్లేస్ ఇక్కడ. మనం స్వామివారి దర్శనానికి వెళ్ళాలంటే ఈ మెటికల ద్వారా మనం దర్శనానికి వెళ్ళొచ్చు. ఈ గుడి వచ్చేసి పులివెందులకు దగ్గరలో, పులివెందులకు ఒక 10 కిలోమీటర్ల దగ్గరలోనే ఈ గుడి ఉంది. నామాలగుండు అని అంటారు. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే కొండలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ అంతా ఓవరాల్గా ఎక్కువ కొండలే కనిపిస్తాయి మనకు. ఈ మెటికల ద్వారానే దర్శనానికి వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ ఎక్కువ కొండలు ఎక్కువ ఉంటాయి అబ్బా, ఎక్కువ కొండలు ప్రాంతం ఇది. కానీ చూడనీకి చాలా అద్భుతంగా ఉంటాయి ఈ కొండలు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్లేసే ఇది. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు మనం ఎంట్రన్సీలో ఉన్నాం. గుడికి ఇక్కడ గేట్స్ ఉన్నాయి. గేట్స్ వచ్చేసి ప్రతిరోజు ఓపెన్లోనే ఉంటాయి. కానీ 9 ఆ టైంలో అయితే స్వామివారు ఉంటారు అక్కడ, పూజారి ఉంటారు అక్కడ. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే నామాలగుండు అని వచ్చేసి బోర్డు వేసిండ్రు ఇక్కడ. అలాగే ఇక్కడ చెట్లు ఎక్కువ ఉంటాయి. కానీ ఇక్కడ ఎక్కువ అంతా కొండ కింద అరేంజ్ చేసినట్లే ఉంటుంది ఇక్కడ. చూస్తున్నారు కదా ఇక్కడ వ్యూ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ గుడి, ఇక్కడ వీళ్ళు వచ్చేసి విరామాలు ఇచ్చిన దాతలు గుడి కోసం. ఆ పైన చూస్తే అంతా చుట్టూ కొండలే గుడికి. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ వాటర్ వచ్చేసి ప్రతిరోజు వస్తూనే ఉంటాయి. ఆ వాటర్కి ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. ఎండల కాలం లేదు, వానల కాలం లేదు అంటూ ఏ రోజైనా వస్తూనే ఉంటాయి వాటర్. కానీ ఎండల కాలం ఇంతగా రావనుకోండి, కొద్దిగా అయినా వస్తూనే ఉంటాయి. గుడి చుట్టుపక్కల వ్యూని చూస్తే అద్భుతంగా ఉంటుంది. అస్సలు కొండ మధ్యలో ఎలా ఉందిరా ఇక్కడ గుడి అని అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి చూసినట్లయితే. ఇక్కడ ఎక్కువగా తేనె పెట్టెలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఇప్పుడు ఎందుకో కనిపించలేదు. ఎక్కువ పెద్ద పెద్దవే ఉంటాయి అన్నీ.
ఇక్కడ నుంచి వాటర్ అనేది పోతున్నాయి. ఇది వచ్చేసి ఇక్కడ ఉన్న వచ్చేసి నవగ్రహాలు. ఈ చెట్టు వేప చెట్టు, అక్కడ నుంచి వాటర్ అనేది వస్తూనే ఉంటాయి. ఇక్కడ మనం లోపలకు చూసుకున్నట్లయితే నవగ్రహాలు. ఇక్కడ కోనేరు, వచ్చేసి ఒక 9 ఫీట్స్ ఎక్కువే ఉంటుందేమో. అక్కడ నుంచి వాటర్ వస్తుంటాయి. ఆ వాటర్ వచ్చేసి కోనేరు లేకపోతాయి. కోనేరు నుంచి పై తగ్గుకి వాటర్ సప్లై అనేది ఉంది. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా వాటర్. ఇక్కడ చూస్తున్నట్లయితే వాటర్ ఎక్కువ ఎప్పుడు పారుతూనే ఉంటాయి కొండల్లోంచి వచ్చి. ఇది ఫస్ట్ మేము వచ్చేసి అప్పటికి ఇంకా గుడి తెరచలేదు, అందుకే మేము ఇలా తీసినాం. కానీ మళ్ళీ వచ్చారు, స్వామీజీ వారు వచ్చారు. ఇక్కడ శివయ్య, శివస్వామి, ఇక్కడ నందీశ్వర స్వామి, Ganapayya. Please subscribe our YouTube channel. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.